Pawan కళ్యాణ్ అనుకున్నది సాధించారు, మొదటి నుంచి చెప్తున్నారు. గతంలో మోడీని కలిసినప్పుడు కూడా పొత్తు గురించే చర్చించారు అనేది మొన్న కూడా పలు సందర్భాల్లో ఆయన మాట్లాడిన మాట. కాకపోతే ఇప్పుడు Pawan కళ్యాణ్ సాధించారు, సక్సెస్ సాధించారు, ముగ్గురిని కలిపేశారు అనే ఆనందం అయితే, ఆ సంబరాలు అయితే Janasena లో కానీ Janasena సైనికుల్లో కానీ జన సైనికుల్లో కానీ ఎక్కడ పెద్దగా కనిపించట్లేదు. కాకపోతే కారణం ఏంటి అంటే జన సైనికులకు దీనివల్ల పెద్దగా కలిసి వచ్చింది ఏమి ఉండదు. ఉన్న సీట్లు ఇప్పుడు కోల్పోతారా, ఉన్న సీట్లు వాళ్ళు నిలదొక్కుంటారా, కొత్తగా అదనంగా సీట్లు ఏమి యాడ్ అవ్వవు. వాళ్ళకి నాలుగు ఇచ్చినా, ఐదు ఇచ్చినా, ఆరు ఇచ్చినా, పది ఇచ్చినా Janasena కు ఇరవై నాలుగే తప్ప అంతకు మించి ఏముండవు. ఇంకా తగ్గితే తగ్గుతాయేమో కానీ కొత్తగా అయితే కలిసేవరావు. అందుకని జన సైనికులు అయితే పెద్దగా ఆనందం ఏముండదు, పెద్దగా సంబరాలు చేసుకునే పరిస్థితి ఏముండదు. కాకపోతే తమ నాయకుడి కళ ఇది, వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా అందరం కలిసి ముందుకు వెళ్ళాలి అనేది ఆ రోజు ఇప్పటం సభలో ఆయన చెప్పిన మాట ఏదైతే ఉందో చాలా గాంభీర్యంగా వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను, నా వ్యూహం నాకుందన్నారు కదా, ఆ వ్యూహంలో అయితే సక్సెస్ అయ్యారు. ఎట్టకేలకు కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీని సైతం ఒప్పించి మెప్పించి తెలుగుదేశం పార్టీతో కలిసి నడిచేలా చేశారు. ఆ ఒక్క విషయంలో అయితే సక్సెస్ అయ్యారు. కాకపోతే ఇది ఆయన సక్సెస్సా, Janasena సక్సెస్సా, జన సైనికుల సక్సెస్సా అంటే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారి సక్సెస్ అంటే దీనివల్ల ఎవరికి ఉపయోగం లేదు, ఎవరికి ప్రయోజనం లేదు. కాకపోతే జన సైనికులు ఇంకా ఇప్పుడు కొన్ని సీట్లు కోల్పోతారేమో, వాళ్ళు ఇంకా త్యాగాలు చేయాల్సి వస్తుందేమో అనేది ఇప్పుడు వాళ్ళలో మొదలైన కలవరం.